జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం ప్రియాంక గాంధీ గారి నాయకత్వం షర్మిలమ్మ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నా పేరు Kranthi Naidu Boya. నేను పత్తికొండ నియోజకవర్గం నుంచి వచ్చామండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం కర్నూలు జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లా. ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలలో అత్యంత వెనుకబడిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది పత్తికొండ నియోజకవర్గం. ఈ పత్తికొండ నియోజకవర్గంలో విద్య కోసం, ఉపాధి కోసం, పరిశ్రమల కోసం, ఆరోగ్య వసతుల కోసం, నీటి కోసం పోరాడుతూనే ఉన్నాం. ఇక్కడ ఈ యొక్క 5 అంశాల మీద గత 6 ఏళ్లుగా ఎన్నో పోరాటాలు చేశాం. ఈవెన్ జైలుకు కూడా వెళ్ళే సందర్భం ఉంది. ఆ రోజున మా యొక్క అప్పుడున్నటువంటి పిసిసి గారు శైలజానాథ్ గారు వచ్చి మాకు మద్దతు తెలిపారు. దాని తర్వాత మీ యొక్క లీడర్షిప్ ద్వారా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మేము గర్వంగా చెప్పగలుగుతాం, ఈరోజు కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలో టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ వచ్చిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ పోరాటం ద్వారానే. ఈరోజు పత్తికొండ నియోజకవర్గంలో ఆ రోజు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవా కాలువని నిర్మిస్తే కాలువ ద్వారా చెరువులు, పిల్ల కాలువ ద్వారా చెరువులు నింపండి అని చెప్పేసి పోరాటం చేసింది ఏకైక పార్టీ ఏదైనా ఉంది ఈ యొక్క ప్రాంతంలో కర్నూలు జిల్లాలో అంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈరోజు మా యొక్క పోరాటం ద్వారా చెరువులు పిల్లకాలువ ద్వారా నింపుతున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం పైప్ లైన్ సిస్టమ్ ద్వారా చెరువులు నింపడానికి వాళ్ళు పూనుకొన్నారు. అదేవిధంగా ఈరోజు మేము మొన్న చేసినటువంటి రీసెంట్గా 3 నెలల క్రితం కూడా అప్పుడున్నటువంటి డిసిసి మురళి గారు కూడా మేము అడిగినంత రిక్వెస్ట్తో అన్నగారు కూడా వచ్చి ఇక్కడ అప్పుడు ఆ రోజు దివంగత నేత గారు 83,000 ఎకరాల ఆయకట్టుకి హంద్రీనీవా కేటాయిస్తే ఇంతవరకే ఫేజ్ 1 ఫేజ్ 2లో కూడా కనీసం 30,000 ఎకరాలకి ఇక్కడ రాకపోతే దానికోసం పోరాడదామన్నా అంటే ఆ రోజు డిసిసి గారు కూడా రావడం, మేమందరం కూడా పత్తికొండ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇకపోతే ఇక్కడ ప్రతి ఒక్క అవకాశం కోసం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు ఇక్కడ మెంబర్షిప్ డ్రైవ్స్ కానీ ఇవి కానీ నిర్వహించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మా యొక్క విఫల ప్రయత్నాలు ఏంటంటే పత్తికొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ 1989లో లాస్ట్ టైం గెలవడం జరిగింది. మనము 2004 2009లో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కూడా మాకు అక్కడ పార్టీ లేకపోవడం, దాని తర్వాత పెద్ద నాయకులైనటువంటి కొంతమంది వెళ్ళిపోవడం ద్వారా ఈరోజు మేము జీరో స్థాయిలో ఉన్నా కూడా ఎంతో కష్టపడి ఇక్కడ పార్టీ నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నాయకులు తీసుకొని వస్తున్నాం, యువతని ముందు తీసుకొని వస్తూ ఉన్నాం. ప్రతి పోరాటంలో ఇక్కడ పోరాడుతున్నాం మేడం. ఇకపోతే పత్తికొండ నియోజకవర్గం ద్వారా ఈరోజు పిసిసి గారికి మేము తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఇక ఈ ప్రాంతంలో అత్యంతంగా మేము ఈరోజు సమస్య ఏదైనా ఉందంటే వలసలు. ఇందాక ప్రతి ఒక్క నియోజకవర్గంలో మాకు చెప్పారు, అత్యంతంగా వలసల నుంచి ఎక్కడ పోతున్నారంటే పత్తికొండ నియోజకవర్గం నుంచే పోతా ఉన్నారు. మేము అపార్ ఐడి అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇస్తున్నారు మేడం. ఈ యొక్క స్టూడెంట్ బేసిస్ మీదనే ఎలా అయితే One Nation One Ration ఇస్తున్నారో, అలాగే ఇక్కడ కూడా మా యొక్క విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులతో వలసలు పోవడం ద్వారా ఇక్కడ విద్య లోపించడం, దాని తర్వాత వీళ్ళందరూ కూడా రౌడీలుగా లేకపోతే ఇక్కడ ఏదో చిన్న చిన్న దీనిలో ఉండు వాళ్ళు జైలుకు పాలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అపార్ ఐడి లాగానే ఇప్పుడు ఎలా అయితే One Nation One Ration అంటున్నారో, ఈ ఐడి బేస్ చేసుకొని వలస వెళ్ళిన విద్యార్థులకు కూడా One Nation One Classroom వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈరోజు పిసిసి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మెంబర్షిప్ డ్రైవ్లో ఇక్కడ మేము వెళ్ళినప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో వాళ్ళ ఒక ఇన్సూరెన్స్ అని చెప్పేసి చెప్పడం ద్వారా వాళ్ళకి ఎక్కువ మంది పోతున్నారు. ఈరోజు మేము డ్రైవ్ చేసుకోండి, ఈరోజు మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటు వేయడానికి కూడా రెడీ ఉన్నారు. ఇక్కడ అత్యంత వెనుకబడిన జాతి ఏదైనా ఉందంటే వాల్మీకి బోయ జాతి. ఈరోజు నేను అదే సామాజిక వర్గాన్ని ఇక్కడ ఉన్నా కూడా 14 లక్షల ఓటర్లు, 7 లక్షల ఓటర్లు వాల్మీకి బోయలు ఇక్కడ ఉన్నా కూడా, అన్న మరి మామ చేరండి మామ అని ఇట్లా మమ్మల్ని ఏదో ఒక విధంగా పిలుస్తున్న వాళ్ళు కూడా మెంబర్షిప్ తీసుకోండి అంటే ఇక్కడ మాకు బెనిఫిట్ లేదు, అక్కడ ఇప్పుడు అదే జనసేనలో పోతే అక్కడ ఇన్సూరెన్స్ బెనిఫిట్ వస్తుంది, లేకపోతే టీడీలో బెనిఫిట్ వస్తుంది, నీకు ఓటేయాలి కదా ఓటేస్తాం కానీ ఇప్పుడు మెంబర్షిప్ తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి చెప్తున్నారు. మేము అధిక మన ఏఐసిసి కూడా లేకపోతే పీసీసీ కూడా ఇంతకుముందు కూడా మేము రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది, మెంబర్షిప్ డ్రైవ్లో ఇన్సూరెన్స్ కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి ఈరోజు పత్తికొండ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు అందరికి మిమ్మల్ని ఈరోజు కోరుతా ఉన్నాం మేడం. అలాగే ఇంకొక సమస్య మీద, దీర్ఘకాల సమస్య మీద మేము పోరాటం చేయడం జరిగింది మేడం. అప్పుడు 2008లో రాజారెడ్డి నగర్ అని చెప్పేసి మా పత్తికొండ నియోజకవర్గంలో 130 మందికి ఆ రోజు ఇల్లులు కేటాయిస్తే, కొంతమంది అప్పుడున్నటువంటి అధికార పార్టీలో, అంటే 2019లో అధికార పార్టీలోకి వచ్చిన వాళ్ళు 130 మందికి ఇల్లులు రాకోకుండా ఆ డబ్బులు కొట్టేసి ఒక 200 కోట్ల వరకు స్కామ్ చేయడం జరిగింది మేడం. నేను ఒక అడ్వకేట్గా దాన్ని లోకాయుక్తలో కేసు వేసి ఈరోజు 130 మందికి నీళ్లు వచ్చే విధంగా పోరాడుతున్నాం మేడం పత్తికొండ నియోజకవర్గంలో. అదేవిధంగా ఇక్కడ ఇందాక మన వాళ్ళు, మా యొక్క అన్న వాళ్ళు చెప్పినట్లు వేదావతి ప్రాజెక్ట్ మీద, అలాగే ఈ యొక్క రాజోలు బండ ప్రాజెక్ట్ మీద కృషి చేయడానికి మేము ఎల్లప్పుడూ రోడ్ల మీదకి వస్తూ ఉన్నాం. ఏమంటే మాకు రీసెంట్గా మాకు థ్రెటనింగ్ ఎలా ఉందంటే, ఇప్పుడు మీ పార్టీ పైన లేదు కింద లేదు, ఎందుకు మీరు ఊరికనే ప్రతి ఒక్క ధర్నాకు వస్తూ ఉన్నావు, కొద్దిగా చూసుకొని చేయమని చెప్పేసి ఇట్లాంటి చేస్తూ ఉన్నప్పుడు మాకు ఇప్పుడు డీసీసీ అధ్యక్షులు లేకపోవడం, లేకపోతే కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ రావడం వల్ల మాకు సీనియర్స్ ద్వారా ఒక సపోర్ట్ వస్తే ఈ సీఐలు కానీ వీళ్ళకి కానీ ఏదైనా రిక్వెస్ట్ లెటర్ పెట్టుకుంటే కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేని పరిస్థితి మేడం. ఈ రోజు ర్యాలీ చేస్తాం ఇక్కడ అంటే కూడా మాకు ర్యాలీ పర్మిషన్ ఇవ్వలేదు. ఇట్లాంటి అంటే పోలీస్ నుంచి ఇట్లాంటివి రావాలంటే మాకు ఒక కమ్యూనికేషన్ ఛానల్ బాగుంటే తప్పకుండా అనుకున్న లక్ష్యాలు సాధిస్తామని, మీరు చెప్పిన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కటి చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తామని, ఇక్కడ వచ్చే 2029 ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి చూపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేడం. జై కాంగ్రెస్.